తమ ప్రమేయం లేకుండా ఒక ఆధార్ కార్డుకే ఇరవై నాలుగు ఇళ్లు లింక్ అయినట్లు మారుతినగర్ ప్రాంతానికి చెందిన మన్సూర్ Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు. వితంతు పెన్షన్ కోసం తన తల్లి ముంతాజ్ ప్రయత్నించగా ఆమె ఆధార్ కార్డుకి ఇరవై నాలుగు ఇళ్లు లింక్ అయి ఉన్నట్లు తెలిసిందని తెలిపారు. గడిచిన ఏడు నెలలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవటం లేదని, దీంతో తన తల్లికి పెన్షన్ రాకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రోగ్రెసివ్ రిడ్రసల్ సిస్టమ్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి అనేక ఫిర్యాదులు అందాయి. దీంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
మా ఫాదర్ గారు లాస్ట్ సెవెన్ మంత్స్ బ్యాక్ చనిపోయారు. అయితే మా మదర్ గారికి వితంతు పెన్షన్ కోసం అని సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మా మా అమ్మగారు ఆధార్ కార్డుకి జగన్ అయితే ఏ అయితే ఫ్రీగా ఇల్లు ఇచ్చారో అవి దాదాపుగా ఇరవై నాలుగు ఇల్లు స్థలాలు మా అమ్మగారు ఆధార్ కార్డు మీద ఎక్కించడం జరిగింది. కానీ అందులో మాకు ఏ ఇంటి స్థలం మాకు వచ్చింది లేదు, మాకు సొంత ఇల్లు కూడా ఏమీ లేదు. కానీ అలా చూపించడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి పథకాలు రావట్లేదు. దీని గురించి మేము లాస్ట్ సెవెన్ మంత్స్ క్రితం మున్సిపల్ కార్పొరేషన్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత స్పందన దగ్గర కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏమంటున్నారంటే పైనుంచి ఆర్డర్ రావాలి, గవర్నమెంట్ మారింది కదా ఆగండి అన్నారు. గవర్నమెంట్ మారి కూడా దాదాపుగా ఐదు నెలలు అవుతుంది. ఇంతవరకు ఎటువంటి మాకు పరిష్కారం తేలలేదు. అందుకని మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము మేము.
ఇప్పుడు మీ మదర్కి ఏం కావాలి?
పెన్షన్ కావాలి. మన మా ఫాదర్ గారు చనిపోయారు కదా, వితంతు పెన్షన్ వస్తుంది కదా గవర్నమెంట్ నుంచి, అది రావట్లేదు మాకు.
ఎందుకని? ఇది ఎప్పుడు తెలిసింది మీకు?
ఇది మాకు తెలిసి సెవెన్ మంత్స్ అవుతుందండి. అవును.
ప్రైవేట్ స్థలమా లేదంటే జగన్
అవి లేదు, అవన్నీ గవర్నమెంట్ స్థలాలే.
గవర్నమెంట్ స్థలాలు ఒకే కార్డు మీద.
అవును, ఒకే కార్డు మీద ఆధార్కి లింక్ అయినాయి, ఒకే చోట లేవు. పలకలూరు అని, అడవి తక్కెళ్లపాడు, మారుతినగరు, అట్లాగా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి ఆ స్థలాలన్నీ. ఆ స్థలాలు అసైన్మెంట్ నెంబర్లు ఒక్కటే ఇచ్చారు, ఆ స్థలాలు ఎక్కడున్నాయో చూపించట్లేదు.
నేను నా భర్త అదే అక్రమ సంబంధాలు పెట్టుకొని గొడవలైతే విడిపోయి నా పుట్టింట్లో ఉంటున్నాను రెండు మూడు సంవత్సరాల నుంచి. అయితే అతను నా పిల్లల్ని రెండుసార్లు కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేస్తే నేను పోలీసుల ద్వారా ఒకసారి తెచ్చుకున్నాను, స్కూల్ నుంచి కిడ్నాప్ చేస్తే. మొన్న తీసుకెళ్ళి దీనికి వాళ్ళ అన్న సహకారంతో అతను కిడ్నాప్ చేశాడు బాబుని. హాస్పిటల్ దగ్గర నుంచి నన్ను కొట్టి లాక్కెళ్ళాడు. లాక్కెళ్తే నేను పోలీసులకు కంప్లైంట్ చేశాను. చేశాక వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఉంటే ఇదే గ్రీవెన్స్కి వచ్చానండి నేను. వచ్చి కంప్లైంట్ ఇచ్చి బాబుకి హెల్త్ బాగాలేదంట, టైఫాయిడ్ ఉందంట, వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఏమన్నా పెట్టాడేమో అని వెళ్ళి చూసా. చూస్తే బాబు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అయితే బాబుని నేను బాబు అమ్మ అని వచ్చి, ఆ బాబుకి నూట నాలుగు జ్వరం ఉంది, చావు బతుకుల్లో ఉన్నాడు. అయితే నేను బాబుని చూసి తీసుకెళ్తుంటే వాళ్ళ వదిన అడ్డుపడి నేను ఇవ్వను, మా బాబుని తీసుకెళ్ళడానికి కుదరదు అని వాళ్ళ అన్న ఉస్మాన్ అనే అతను, అతని కొడుకు మతీను ముగ్గురు ఎగబడ్డారు. నా కొడుకు నేను తీసుకెళ్తున్నా, మీరెవరు దాచిపెట్టడానికి, బాబుని చచ్చిపోయేలాగా చేసి పెట్టారు అని నేను లాక్కెళ్ళానండి. నేను నా కూతురు చిన్న పాప, నేను మాత్రమే వెళ్ళాను. అయితే నాకు సహకారంతో మా బావగారు వచ్చారు. మా ఇంటికి వచ్చి దొంగలించి చైన్లు అన్నీ తీసుకెళ్ళింది నన్ను కొట్టి అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చింది పాత Guntur లో. కంప్లైంట్ ఇస్తే నేను ఆయనకి బాబుని తీసుకెళ్ళి బాపట్లలో అడ్మిట్ చేశాను హాస్పిటల్లో.
నూట నాలుగు ఉందండి సార్, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పా. మీరు విచారణ చేసుకోండి సార్, నా మీద ఫాల్స్ అన్నీ చెప్తున్నారు. అసలు నా బాబుని తీసుకెళ్ళా, నేను ఎవరిని కొట్టలేదు, ఏది చేయలేదు, తప్పుడు ప్రచారం అని చెప్పా. ఆయన సరైన విచారణ తీసుకోకుండా వాళ్ళ పాత Guntur ఎస్ఐ రెహమాన్ గారు, అతను వాళ్ళ దగ్గర వాళ్ళతో కలిసి నన్ను నువ్వు రాకపోతే నీ మీద ఎఫ్ఐఆర్ కడతాను అలా చెప్తున్నాడు.
ఎవరు? ఓకే.
అలా చెప్తే నేను రెండు రోజుల తర్వాత బాబుకి జాయిన్ చేసిన హాస్పిటల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొచ్చి చూపించాను. చూపిస్తే ఆయన అయినా నా పేరు మీద ఇదిగోండి మా బావగారు, అతను పాపం దేంట్లో లేడు, అతను ఒక పోలీసు, అతను పోలీస్ అని చెప్పానని ఆయన పేరు నా పేరు ఎఫ్ఐఆర్ కట్టి, సార్ నేను ఒక అమ్మాయిని ఒంటరి దాన్ని, నాకెవరు తోడు లేరు, మీరు ఇలా ఎలా ఎఫ్ఐఆర్ కడతారండి, నన్ను రోజు పిలుస్తున్నారు స్టేషన్కి, నాకు చాలా ఇబ్బందిగా ఉందండి, నేను రాలేను సార్, మీరు ఎంక్వైరీ చేసి ఇన్ కేస్ నేను కొట్టాను అదేమన్నా ఉంటే సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి ఆ వీధిలో చూడండి సార్ అని చెప్పా.